అందరికి నమస్కారం, welcome to Telugu Wallet. Manchu Vishnu versus Manchu Manoj అనేది మంచు ఫ్యామిలీలో ఫైటింగ్ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే అన్నదమ్ముల మధ్య గొడవ రోజు రోజుకు ముదురుతుంది. ఇప్పటికే మంచు ఫ్యామిలీ గొడవలు చాలా హాట్ టాపిక్గా మారిపోయాయి. అయితే మంచు ఫ్యామిలీ అంతా కూడా ఓవైపు, మనోజ్ అయితే ఒకవైపు ఉంటున్నారు ప్రస్తుతం. ఇప్పటికే ఒకరికి ఒకరు పోటీగా బౌన్సర్లను దింపడం, ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవడం, అలాగే తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీ దగ్గర జరిగిన రచ్చ అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అండ్ వీటన్నింటిలోకి మనోజ్ ఇంటికి వెళ్ళి జనరేటర్లో పంచదార పోయడం అనేది ఇంకో హైలైట్. ఇక manchu vishnu తన ఇంటి జనరేటర్లో పంచదార పోసారని మనోజ్ అయితే ఆరోపించారు. కావాలని వచ్చాడు, మంటలు సృష్టించారు అని. దీనిపై manchu vishnu కొట్టిపడేశారు. తాజాగా మరోసారి దీని గురించి స్పందించారు Manchu Vishnu. Tollywood hero Manchu Vishnu dream project Kannappa ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ అయితే నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని మోహన్ బాబు భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ఇందులో సౌత్ టు నార్త్ స్టార్ నటీ నటులు అందరూ కూడా ఈ సినిమాలో విషయం మనందరికీ తెలిసిందే. ఈవెన్ పోస్టర్లు వాళ్ళ లుక్లు కూడా బయటపడ్డాయి. ఇక ఈ సినిమా గురించి ఎప్పుడూ ఏదో ఒక అప్డేట్ అనేది బయటకు వస్తూ వస్తుంది. అయితే ఇక ఇటీవల ఈ మూవీకి విడుదలైన సాంగ్ సినిమాపై అంచనాలు బాగా పెంచేశాయి. ఇందులో ప్రభాస్ అండ్ అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ అండ్ మోహన్ లాల్, శివరాజ్ కుమార్ ఇలా చాలా మంది నటిస్తున్న విషయం కూడా తెలుసు. బట్ ఈ సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్నాడు manchu vishnu. తాజాగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ముచ్చటించాడు విష్ణు. నేటిజన్స్ అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా manchu vishnu ఆసక్తికర సమాధానాలు ఇచ్చాడు. కన్నప్ప సినిమాను ప్రీ రిలీజ్ ఈవెంట్ను శ్రీకాళహస్తిలో నిర్వహిస్తారా అన్న ప్రశ్నకు అవును అని సమాధానం ఇచ్చాడు. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్కు పవన్ కళ్యాణ్ను గెస్ట్గా పిలుస్తారా అని ప్రశ్నించగా తప్పకుండా ఆయన అడుగుతామని manchu vishnu అన్నారు. అండ్ మంచు ఫ్యామిలీలో జరిగిన గొడవ గురించి కూడా కొంతమంది ప్రశ్నలు అడిగారు. ఈ విధంగా నిన్ను ఏమడిగినా సరే మాకు సమాధానం ఇచ్చిన మంచి మనసునిది, మరి ఆ రోజు జనరేటర్లో షుగర్ ఎందుకు పోసావన్నా అని అడిగితే ఆ నెటిజన్కి ప్రశ్న ఏమని సమాధానం ఇచ్చాడు అంటే, దానికి ఇంధనంలో పంచదార కలిపితే మైలేజ్ అనేది పెరుగుతుందని చదివా, అందుకే ఈ విధంగా చేశాను అని manchu vishnu చాలా వెటకారంగా అన్నాడు. బట్ ఇది ఎవరికి ఎక్కడ ఏ విధంగా తగలాలి అన్నది మాత్రం అర్థమైంది కాబట్టి సో ఈ విధంగా తిరిగి ప్రశ్నించాడు అనమాట. వెటకారంగా చెప్పినట్టుగా తెలుస్తుంది కాబట్టి సో దీన్ని బట్టి ఇంకా అంటే మనోజ్లో ఏ విధంగా ఆయన మళ్ళీ దీన్ని రీకౌంటర్ ఇస్తారు ఏంటి అన్న తెలీదు, చూడాలి మరి. మంచు ఫ్యామిలీలో జరుగుతున్న ఈ ఏదైతే వివాదం ఉందో దీని గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.